హాయ్ అండి. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్లోకి వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంచి వీడియోలు చేస్తాను, ఉపయోగపడే వీడియోలు. ఈరోజు నేను ఒక మంచి టాపిక్ తీసుకుంటున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను చేసే టాపిక్ ఏంటి అంటే, పాస్టర్ ప్రవీణ్ మరణం గురించి నేను ఒక వీడియో చేయాలనుకున్నాను. ఏంటి అంటే, ఆయన గురించి మాట్లాడే ముందు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే, నేను అసలు నేను ఎవరిని, నాది ఏ మతం, నాది ఏ కులం అని చెప్పిన తర్వాత నేను మాట్లాడటం బెటర్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే స్వార్థపూరితంగా మాట్లాడినట్లు అవుతుంది నేను ఎవరో చెప్పకపోతే. నేను నిజానికి ఒక కమ్మ కులానికి చెందిన వ్యక్తిని. కాకపోతే ఏంటంటే, మేము మా ఇంట్లో మేము చిన్నప్పుడు అంటే మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి కన్వర్టెడ్, అందరూ చర్చికి వెళ్తారు. మా అమ్మమ్మ వాళ్ళు, మా మా మేనమామ, మేనమామ పిల్లలు, భార్య, మరి మా మదరు, ఇంకా మా నాన్నగారు, మా నాయనమ్మ వెళ్ళేవాళ్ళు కాదు, పూజలు చేయరు. మా అమ్మ మా అమ్మ వెళ్తుంది. తర్వాత మా అన్నయ్య వెళ్తాడు చర్చికి, మా కానీ మా వదిన వాళ్ళు వెళ్ళరు. ఎవరిష్టం వాళ్ళది. కానీ మాకు ఎప్పుడు అలాంటి నువ్వు వెళ్తావు నేను వెళ్ళవు అని ఎప్పుడు అనుకోము. అలా నడుస్తుంది మాకు చిన్నప్పటి నుంచి అలాగే ఉంది. నేను కూడా చిన్నప్పటి నుంచి చర్చి వాతావరణంలోనే పెరిగాను. పెరిగి ఇప్పుడు ఏంటంటే పెద్దయిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ లైఫ్లో వచ్చినప్పుడు దోషాలు పరిహారం చేసుకోవాలని నాకు ఎవరో చెప్పారు. అది పరిహారాలు చేస్తే బాగుంటుంది అన్నప్పుడు నేను చేస్తే ఓకే బాగున్నట్టు అనిపించింది. అప్పుడు నేనేమనుకున్నానంటే, అంటే నా ఉద్దేశంలో నాకు అలా అనిపించింది, పవర్ పవర్ అనేది ఒకటి ఉంది. అంటే హిందువు ముస్లిము అనేది కాదు, కానీ ఇక్కడ తేడా హిందూ ముస్లిం క్రిస్టియన్ కాదు, కానీ అందరికీ సమాధానం చెప్పే ఒక పవర్ ఉంది. మనని పాలించి మనల్ని చూసే ఒక పవర్ మాత్రం ఉంది. అది నాకు బాగా నమ్మకం. ఆ తర్వాత అనిపించింది నాకు, అంటే మనం రకరకాల రూపాల్లో ప్రార్థిస్తాము, పూజిస్తాము, కానీ ఒక్క పవర్ ఉంది, ఒక్కటే పవర్ అది. అయితే అది కొంతమంది నమ్మకపోవచ్చు, కొంతమంది నమ్మొచ్చు. సరే, నాకు అలా అనిపించింది. అయితే ఏంటంటే, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక క్రిస్టియన్ని కాదు, ఒక ఒక హిందువుని కాదు, రెండు రకాలు. నేను రెండు మతాలని నమ్ముతాను. రెండు మతాలను నమ్మి నేను ఈ టాపిక్ మాట్లాడొచ్చు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఒకవేళ ఒక క్రిస్టియన్గా మాట్లాడితే నేను వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడినట్టు అవుతుంది, హిందువుగా అయితే హిందువులకు సపోర్ట్గా మాట్లాడినట్టు అవుతుంది. కానీ ఇక్కడ అలా వీ వీల్లేదు అలా మాట్లాడటానికి. నేను మాట్లాడుతున్నాను. ఏం మాట్లాడాలనుకుంటున్నానంటే, నిజానికి ప్రవీణ్, పాస్టర్ ప్రవీణ్ హత్యనంటారా లేకపోతే యాక్సిడెంటా అని నేను అన్ని వీడియోలు చూశాను. నాకు అన్ని వీడియోలు చూసినప్పుడు ఎందుకో అతనిది సహజ మరణం కాదు అనిపించింది. ఆ వీడియోలో కూడా అదంతా ఏంటంటే ఒక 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 వ్యక్తిని అక్కడ అంటే అలాంటి వ్యక్తిని ఎవరినో పెట్టి వైన్ షాప్లోకి వెళ్ళాడు, అలా అక్కడ ఇలా చేశాడు ఇలా చేశాడు అని ఒక వ్యక్తిని పెట్టి కావాలని ఆ వ్యక్తిని అబ్జర్వ్ చేస్తున్నట్టుగా ఒక వీడియో తయారు చేసి చేసినట్టుగా ఉంది. అది విత్ అంటే ప్లాన్ తోటి చేశారు అనిపిస్తుంది. చంపారు, ప్లాన్ చేసి చంపారు. అది ఎవరు చంపారు అనేది మనం ఆలోచించాలి. ఏంటి అంటే క్రిస్టియన్స్ హిందువులు చంపారేమో అని అంటున్నారు. కాదు, ఈ వీళ్ళు హిందువులు మేమెందుకు చంపాము, మాకేం పని, మీరే ఏదో మీ వాళ్ళే అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందించుకునే పనిలో ఉన్నారు. అయితే ఇవన్నీ చూసిన మీదట నాకేమనిపించిందంటే హిందువులు చంపలేదు, క్రిస్టియన్స్ చంపలేదు, ఎవరిని ఎవరు చంపలేదండి. హ్యాపీగా ఉన్నారు హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, బాయ్ బాయ్ అని అన్న తమ్ముళ్ళలాగా అక్క చెల్లెల్లాగా హ్యాపీగా బతుకుతున్నాము. ఇలాంటి మన సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొట్టి ఉన్న శాంతి భద్రతల్ని కూడా పోగొట్టడానికి కొంతమంది స్వార్థపూరితంగా చేస్తున్న ప్రయత్నాలని నాకు అనిపించింది. నేను పలానా వాళ్ళని నేను చెప్పను, కానీ నాకు అనిపించింది. అయితే ఒకటే చె నేను చెప్తున్నాను, హిందూ సోదరులకు కానీ, క్రిస్టియన్ సోదరులకు కానీ, ముస్లిం సోదరులకు కానీ ఒకటే చెప్తున్నా, మన భారతదేశం అన్ని మతాల కలయికతో ఉన్న ఉన్న దేశం మనకు తెలిసింది. అయితే మనంతా అన్నదమ్ముల్లాగా ఉన్నాం. ఎవరో రెచ్చగొట్టారని చెప్పేసి అసలు ఏం జరిగింది, వాస్తవం ఏంటిని తెలుసుకోకుండా ఒకరినొకరు నిందించుకోవటాలు, తిట్టుకోవటాలు, కొట్టుకోవటాలు, హింసించుకోవటాలు ఇలాంటివి చేయొద్దు అని చెప్పేసి నేను వేడుకుంటున్నాను అందరికీ. దయచేసి, అంటే నేను ఎంత పెద్ద మాటలు మాట్లాడేంత గొప్పదాన్ని కావచ్చు, కాకపోవచ్చు, నాకు తెలిసింది నాకు చెప్పాలనిపించింది. అందరము మనందరము ఒక సోదరులాగా, ఒక తల్లి బిడ్డల్లాగా, భరతమాత బిడ్డలు మనం ఉంటున్నాం కదా. ఇవి కొంతమంది స్వార్థపూరితులు చేస్తున్న పని అని నాకు అనిపించింది. దయచేసి ఈ కొట్లాట్లు, ఈ గొడవలు ఆపేస్తే బాగుంటుంది. అసలు నిజానికి ఎవరు చేశారనేది నిజం బయటికి తీస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం. నాకు అనిపించింది నేను చెప్పాను. ఫ్రెండ్స్, ఇది నేను మాట్లాడింది తప్పు ఒప్పు నాకైతే తెలియదు, కానీ నాకెందుకు దీని మీద స్పందించాలనిపించింది, మాట్లాడాలనిపించింది ఫ్రెండ్స్, ఈ టాపిక్ తీసుకొని. మరి మీరు వింటున్న మీకు, మరి సోషల్ మీడియాలో అన్నీ చూస్తున్నారు కదా, మీ ఉద్దేశాలు మీకు ఎలా అనిపించింది మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ నేను మాట్లాడిన విధానం మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి friends. Okay friends, bye, thank you.